బాక్స్ ఆఫీస్ వద్ద హుకుం అంటూ రికార్డ్స్ ని తిరగరాసిన సూపర్ స్టార్ రజనీకాంత్ ఇప్పుడు జైలర్ టూ తో మరోసారి చరిత్ర సృష్టించేందుకు సిద్ధమవుతున్నారు. నెల్సన్ దిలీప్ కుమార్ డైరెక్షన్ లో తెరకెక్కుతున్న ఈ సీక్వెల్ షూటింగ్ తుది దశకు చేరుకుంది. అయితే ఈ సినిమా రిలీజ్ విషయంలో రజనీ టీం ఒక ఇంట్రెస్టింగ్ డెసిషన్ తీసుకున్నట్టు తెలుస్తోంది. ఆగస్ట్ సెంటిమెంట్ ని ఫాలో అవుతున్నట్టు తెలుస్తోంది.
రెండు వేల ఇరవై మూడు ఆగస్టు పదిన విడుదలైన జైలర్ మొదటి భాగం ప్రపంచవ్యాప్తంగా ఆరు వందల కోట్లకు పైగా వసూళ్లను రాబట్టి సెన్సేషన్ క్రియేట్ చేసింది. ముఖ్యంగా తెలుగులో కూడా ఊహించని రీతిలో బ్లాక్ బస్టర్ హిట్ సాధించింది. అందుకే ఆ సెంటిమెంట్ను కొనసాగిస్తూ సీక్వెల్ను కూడా ఆగస్టు రెండో వారంలో, అంటే ఆగస్టు పన్నెండు లేదా పద్నాలుగవ తేదీల్లో విడుదల చేయాలని చిత్ర బృందం భావిస్తోంది. జూన్ నెలలో సినిమాను రిలీజ్ చేయాలని ముందుగా అనుకున్నప్పటికీ నాణ్యత విషయంలో రాజీ పడకూడదనే ఉద్దేశంతో మేకర్స్ ఈ నిర్ణయానికి వచ్చినట్లు సమాచారం. జైలర్ టూలో యాక్షన్ డోస్ మరింత ఎక్కువగా ఉండబోతోంది. కొడుకు మరణం తర్వాత ముత్తువేల్ పాండ్యన్ జీవితంలో చోటు చేసుకున్న పరిణామాలే ఈ చిత్ర ప్రధాన ఇతివృత్తం. ఈ సీక్వెల్లో బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ ఒక పవర్ఫుల్ క్యామియోలో కనిపించబోతున్నారనే వార్త ఫ్యాన్స్లో భారీ అంచనాలను పెంచేసింది. ఆయనతో పాటు మోహన్ లాల్, శివరాజ్ కుమార్, విజయ్ సేతుపతి, ఫాహద్ ఫాజిల్ వంటి దిగ్గజ నటుల సీన్లు ఇంకా షూటింగ్ బ్యాలెన్స్ ఉండడంతో పోస్ట్ ప్రొడక్షన్ పనులకు సమయం పడుతుందని భావిస్తున్నారు. అందుకే వేసవి హడావిడి లేకుండా ఆగస్టులోనే బాక్సాఫీస్ వద్ద యుద్ధానికి సిద్ధమవుతున్నారు. రజనీకాంత్, కమల్ హాసన్ కాంబినేషన్లో రాబోయే మెగా మల్టీస్టారర్ ప్రాజెక్టు కూడా దర్శకుడు నెల్సన్ చేతిలోనే ఉంది. కాబట్టి జైలర్ టూ ఫలితం ఆయన కెరియర్కు అత్యంత కీలకం కానుంది. ఆగస్టు పదిహేను వీకెండ్లో తమిళ, తెలుగు భాషల్లో పెద్దగా పోటీ లేకపోవడం ఈ సినిమాకు కలిసి వచ్చే అంశం. అయితే ఆగస్టు ఇరవై ఒకటిన natural star Nani pan India చిత్రం పారడైజ్ విడుదల కానుంది. దీంతో ఆగస్టు బాక్సాఫీస్ వద్ద ఒకవైపు రజనీ మాస్ మ్యాజిక్, మరోవైపు నాని క్లాస్ ట్రీట్తో పోరు రసవత్తరంగా మారబోతోంది.